ఒక యోగి ఆత్మకథ, అధ్యాయం 15, గోబీ పువ్వు దొంగతనం. శ్రీ శ్రీ పరమహంస యోగానంద గారి మాటలలో, మేము ఆశ్రమం విడిచి బయటకు వచ్చామో లేదో, ఏదో ఇంద్రజాలం చేసినట్టుగా ఆకాశమంతా మేఘాలతో నిండిపోతూ వచ్చింది. అందరూ సంభ్రమాశ్చర్యాలు ప్రకటించగా నగర వీధుల్ని, మలమలా మాడుతున్న సముద్ర తీరాన్ని చల్లబరుస్తూ సన్నటి జల్లు కురిసింది. 2 గంటల ఊరేగింపు సమయంలో సేద తీర్చేటట్టుగా జల్లులు పడుతూనే ఉన్నాయి. మా బృందం ఆశ్రమానికి తిరిగి వచ్చిన తక్షణమే మబ్బులు, వాన మటుమాయమైపోయాయి. దేవుడు మన కోసం ఎంత ఇదవుతాడో చూడు అన్నారు గురుదేవులు. నేను కృతజ్ఞత తెలియజేసిన తరువాత, ఈశ్వరుడు అందరికీ పలుకుతాడు, అందరికీ పనిచేస్తాడు. నా ప్రార్థనను బట్టి వాన కురిపించినట్టుగానే ఆయన ఏ భక్తుడి హృదయాభిలాషనైనా సరే తీరుస్తాడు. దేవుడు తమ ప్రార్థనల్ని ఎంత తరచుగా మన్నిస్తాడో చాలా అరుదుగా గ్రహిస్తారు మనుషులు. ఆయన ఏ కొద్దిమంది మీదో పక్షపాతం చూపించడు. సంపూర్ణ విశ్వాసంతో తనని ఆశ్రయించిన వాళ్లందరి ప్రార్థనలు ఆలకిస్తాడు. సర్వాంతర్యామి అయిన తమ తండ్రికి గల ప్రేమతో కూడిన దయమీద ఆయన బిడ్డలకు అచంచల విశ్వాసం ఉండాలి. శ్రీ యుక్తేశ్వర్ గారు ఏడాదికి 4 ఉత్సవాలు జరిపేవారు. విషువత్తులకు, సంక్రమణాలకు దూరంలోనూ దగ్గరలోనూ ఎక్కడెక్కడున్నా విద్యార్థులు అప్పుడు ఆయన దగ్గరికి చేరేవారు. మకర సంక్రాంతి ఉత్సవం శ్రీరాంపూర్లో జరిగింది. నేను హాజరైన ఆ మొట్టమొదటి ఉత్సవం నాకు శాశ్వతమైన దీవెన అందించింది. కాళ్లకి చెప్పులు లేకుండా వీధుల్లో పొద్దుటిపూట ఊరేగింపుతో ఉత్సవం ఆరంభమైంది. 100 మంది విద్యార్థుల కంఠస్వరాలు మధురమైన సంకీర్తనలతో కంగున మోగాయి. సంగీతజ్ఞులు కొందరు పిల్లను గ్రోవి ఖోల్ కర్తాల్ అనగా మద్దెలలు తాళాలు వాయించారు. భగవంతుడి పావననామ సంకీర్తనంతో మారుమోగేటట్టుగా మేము చేసే భజన తమకు పిలుపుగా ఎంచుకుని నిస్సారమైన పనులన్నీ విడిచిపెట్టి సంతోషంగా బయటికి వచ్చిన ఉత్సాహవంతులైన ఊరి జనం దారి పొడుగునా పూలు చల్లారు. ఆ దీర్ఘ పర్యటన ఆశ్రమం ముంగిట్లో సమాప్తమైంది. అక్కడ మేము మా గురుదేవుల చుట్టూ నిలబడ్డాం. మేడ మీద బాల్కనీలో ఉన్న విద్యార్థులు మా మీద బంతిపూలు కురిపించారు. చాలామంది అతిథులు శనగలు, నారింజతనులు కలిపి చేసిన పలహారం తీసుకోవడానికి మేడ మీదకి వెళ్లారు.
నేను ఆ రోజు వంట పని చేస్తున్న సోదర శిష్యుల దగ్గరికి దారితీశాను. అటువంటి పెద్ద సమారాధనలకి అన్నం ఆరుబయట పెద్ద పెద్ద గుండిగలతో వండాల్సి వచ్చేది. తాత్కాలికంగా వేసిన ఇటుక పొయ్యిల్లోంచి వచ్చే పొగ కన్నీళ్లు తెప్పిస్తోంది. కానీ మా పనికి మేము కులాసాగా నవ్వుకున్నాం. భారతదేశంలో మత సంబంధమైన ఉత్సవాల్ని ఒక బెడదగా ఎన్నడూ భావించరు. ప్రతి భక్తుడు తన వంతు తను సంతోషంగా చేస్తాడు. డబ్బిచ్చి గాని, బియ్యము కూరగాయలు ఇచ్చి గాని, స్వయంగా నడుంకట్టి పనిచేసి కాని. కాసేపట్లో గురువుగారు సంతర్పణకి సంబంధించిన వివరాలు పర్యవేక్షిస్తూ మా మధ్య నిలబడ్డారు. ఆయన ప్రతి క్షణం ఏదో ఒక పనిలో మునిగి ఉండేవారు. అయినా అత్యంత శక్తిమంతుడైన యువ శిష్యుడితో సమానంగా పనిచేసేవారు. రెండో అంతస్తులో సంకీర్తనం అనగా బృందగానం జరుగుతోంది. పక్కన హార్మోని మద్దెలా వాయిస్తున్నారు. దాన్ని మెచ్చుకుంటూ విన్నారు శ్రీ యుక్తేశ్వర్ గారు. ఆయన సంగీత జ్ఞానం సునిశితం, పరిపూర్ణం. వాళ్ల శృతి తప్పింది. గురుదేవులు వంటవాళ్లని వదిలేసి సంకీర్తన బృందంలో చేరారు. మళ్లీ శ్రావ్యత ధ్వనించింది. ఈసారి సరిగా వాయించారు. సామవేదంలో సంగీత శాస్త్రాన్ని గురించిన ప్రపంచంలో అత్యంత ప్రాచీనమైన విషయాలు ఉన్నాయి. భారతదేశంలో సంగీతాన్ని, చిత్రకళను, నాటకాన్ని దివ్యకళలుగా పరిగణిస్తారు. శాశ్వత త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు మొట్టమొదటి సంగీతకారులు. విశ్వనర్తకుడైన నటరాజ రూపంలో శివుడు విశ్వసృష్టి స్థితి లయాల ప్రక్రియల్లో అనంత ప్రాకారాల తాళలయల్ని సృష్టించినట్టు, బ్రహ్మ తాళాలు వాయించినట్టు, విష్ణువు మృదంగం వాయించినట్టు పవిత్ర గ్రంథాల్లో చెప్పడం జరిగింది. జ్ఞానానికి అధిదేవత అయిన సరస్వతి తంత్రీవాద్యాలన్నింటికీ తల్లి అయిన వీణను చేతబట్టి వాయిస్తున్నట్టుగా చిత్రించడం జరిగింది. విష్ణువు అవతారాల్లో ఒకడైన కృష్ణుడు పిల్లంగ్రోవి ఊదుతున్నట్లు హిందూ కళలో చిత్రించారు. దానిమీద అతడు మాయాజాలంలో సంచరించే మానవాత్మల్ని తమ నిజమైన నివాసానికి తిరిగి రమ్మని పిలుస్తున్నట్టుగా ఆనంద పారవస్యం కలిగించే పాట వాయిస్తాడు. హిందూ సంగీతానికి ఆధారభూతమైన రాగాలు లేదా సంగీత స్వర గ్రామాలు 6 మూల రాగాలు, 126 జన్య రాగాలుగా విడవడ్డాయి. వాటిని రాగిణులు అనగా భార్యలు, పుత్రులు అంటారు. ప్రతి రాగానికి కనీసం 5 స్వరాలుంటాయి. ప్రధాన స్వరం వాది లేదా రాజు.
అనుషంగిక స్వరం సమవాది లేదా మహామంత్రి, సహాయక అనగా అనువాది, సేవక స్వరాలు విరుద్ధ, వివాది శత్రు స్వరం. మూలరాగాలు ఆరింటిలో ప్రతి ఒక్కదానిలో రోజులో ఒక నిశ్చిత సమయానికి, సంవత్సరంలో ఒక నిశ్చిత ఋతువుకు ఒకానొక విశిష్ట శక్తిని చేకూర్చే అధిదేవతకు పొసగుదల ఉంటుంది. ఆ విధంగా 1 హిందోళ రాగం అనగా విశ్వప్రేమ భావాన్ని కలిగించడానికి వసంతకాల ఉషోదయాన వింటారు. 2 దీపక రాగం దయాభావాన్ని మేల్కొల్పడానికి వేసవికాలంలో సాయంత్రం పూట ఆలపించడం జరుగుతుంది. 3 మేషరాగం ధైర్యం కలిగించడానికి వానాకాలంలో మిట్ట మధ్యాహ్నం ఆలపించవలసినది. 4 భైరవరాగం ప్రశాంతత సాధించడానికి ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ నెలల్లో పొద్దుటిపూట వినిపించేది. 5 శ్రీరాగం పరిశుద్ధ ప్రేమను పొందడానికి శరదృతువులో మునిమాపు వేళల్లో గానం చేయడానికి నిర్దిష్టమైంది. 6 మాల్కోసు రాగం శౌర్యం రేకెత్తించడానికి చలికాలం అర్ధరాత్రి వేళల్లో వింటారు. ప్రకృతికి మనిషికి మధ్యగల నాదమైత్రి తాలూకు ఈ నియమాల్ని సనాతన ఋషులు కనిపెట్టారు. ప్రకృతి అధినాదం లేదా స్పందనశీల శబ్దం అయిన ఓంకారానికి ఘనీభూత రూపకల్పన కావడం చేత మానవుడు కొన్ని నిర్దిష్ట మంత్రాల్ని ప్రయోగించి ప్రాకృతిక ప్రత్యక్ష విషయాలన్నిటి మీద నియంత్రణాధికారం సంపాదించగలుగుతాడు. 16వ శతాబ్దంలో అక్బరు చక్రవర్తి దగ్గర ఆస్థాన సంగీత విద్వాంసుడిగా ఉన్న మియాతాన్ సేన్కు గల అద్భుత శక్తుల్ని గురించి చారిత్రక పత్రాలు మనకు తెలియజేస్తాయి. సూర్యుడు నడినెత్తున ఉన్న సమయంలో రాత్రిపూట ఆలపించే రాగం ఒకటి వినిపించమని చక్రవర్తి ఆదేశించినప్పుడు తాన్సేన్ ఉదాత్త స్వరంతో ఒక మంత్రం జపించాడు. దానివల్ల తక్షణమే రాజప్రాసాద పరిసరాలన్నిటా చీకటి అలుముకుపోయింది. భారతీయ సంగీతం స్వరశ్రేణిని 22 శృతులుగా లేదా అర్ధస్వరాంశాలుగా విభజించింది. ఈ సూక్ష్మ స్వర విరామాలు సంగీతాభివ్యక్తిలో సునిశితమైన ఛాయలు ఏర్పడ్డానికి అవకాశమిస్తాయి. 12 అర్ధస్వరాలు గల పాశ్చాత్య వర్ణ స్వరగ్రామం అనగా క్రోమాటిక్ స్కేల్తో వీటిని సాధించడానికి వీలులేదు. స్వరశ్రేణిలోని 7 మూలస్వరాల్లో ప్రతి ఒక్కదానికి హిందూ పురాణాల్లో ఒక రంగుతోనూ, ఒక పక్షి కూతతోనూ లేదా జంతువు అరుపుతోనూ సంబంధం నిరూపించడం జరిగింది. సా కి ఆకుపచ్చ వన్నెతోనూ, నెమలితోనూ, రీకి ఎరుపుతోనూ, చాతక పక్షితోనూ, గాకి బంగారు వన్నెతోనూ మేకతోనూ, మాకి పసుపచ్చ కత్తు కలిసిన తెలుపుతోనూ క్రౌంచ పక్షితోనూ పాక్కి, నలుపుతోనూ కోకిలతోనూ ధాకి, పసుపచ్చ వన్నెతోనూ గుర్రంతోనూ నీకి, అన్ని వన్నెల కలగలుపుతోనూ ఏనుగుతోనూ సంబంధం నిరూపించారు. షడ్జం మయూరో వదతి గావస్తృషభభాషిణి అజావికంతు గాంధారం క్రౌంచః క్వణతి మధ్యమం పుష్ప సాధారణే కాలే పికః కూజిత పంచమం దైవతం హేషతే వాజీ విషాదం బృహంతే గజః. అమరకోశ నాట్యవర్గ. భారతీయ సంగీతంలో 72 తాటల్ని లేదా మేళకర్త రాగాల్ని పేర్కొన్నారు. స్థిరమైన సాంప్రదాయిక రాగాల్ని ఒకదాన్ని ఆశ్రయించుకుని దాని చుట్టూ అనంతంగా అనేకమైన స్వరాలు కల్పించడానికి సంగీత విద్వాంసుడికి సృజనాత్మకమైన అవకాశం ఉంటుంది. అతను ఒకానొక విషయవస్తువు తాలూకా స్థాయి భావం మీద మనస్సును కేంద్రీకరింపజేసి తన మౌలిక ప్రతిభగల పరిమితుల వరకు దానిని అలంకారాలు తీర్చిదిద్దుతాడు. హిందూ సంగీత విద్వాంసుడు అమర్చిపెట్టిన స్వర సంగతుల్ని చదవడు. ప్రతి వాద్య కచేరీలోనూ అతను స్థూలమైన రాగ స్వరూపానికి కొత్త దుస్తులు అలంకరిస్తాడు. తరచుగా ఒకే ఒక సంగతికి కట్టుబడి ఉంటూ దాని సునిశిత సూక్ష్మ స్వర వైవిధ్యాల్ని, తాళ వైవిధ్యాల్ని అన్నిటినీ పునశ్చరణ చేసి వాటికి బలం చేకూరుస్తాడు. పాశ్చాత్య సంగీత రచయితల్లో బాక్కు 100 సంకీర్ణ పద్ధతుల్లో విభిన్నతలు చూపే పునరుక్త నాదానికి గల అందము, శక్తి తెలుసు. సంస్కృత సాహిత్యం 120 తాళాల్ని అంటే కాల ప్రమాణాల్ని వివరించింది. హైందవ సంగీతానికి సాంప్రదాయిక మూలపురుషుడైన భరతుడు ఏట్రింత పక్షి పాటలో 32 రకాల తాళాల్ని విడమర్చి చెప్పాడు. తాళం లేదా లయకు మూలం మానవుడి వంటి కదలికల్లో ఉన్నది. నడకలో కనిపించే ద్వికాలం, నిద్రపోతున్నప్పుడు శ్వాసించే పద్ధతిలో త్రికాలం అంటే ఊపిరి తీసుకునే కాలం ఊపిరి విడిచే కాలానికి రెట్టింపు. ఒకసారి శ్రీ శ్రీ పరమహంస యోగానంద గారిని మనస్ఫూర్తిగా మనసులో తలుచుకుంటూ ఈ అధ్యాయం 15 గోబీ పువ్వు దొంగతనం 2వ భాగం ఇంతటితో ముగిద్దామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, ఆల్ అనే సింబల్ని సెలెక్ట్ చేసుకోండి. దీంతో నేను ముందు ముందు పెట్టబోయే వీడియోస్కి సంబంధించిన నోటిఫికేషన్స్ అన్నీ మీకు అందుతాయండి. Thank you అండి. మీ సరిత.